అంతేకాకుండా జిఎస్డిపి ఆనాడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఐదు పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్ల విలువైనది ఉంటే ఇవాళ పద్నాలుగు పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్లు ఉన్నది. దరిదాపుగా ఇవాళ వృద్ధి రేటు కూడా దేశ వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ నాలుగు శాతం ఉంటే మన వృద్ధి రేటు పదకొండు పాయింట్ నాలుగు శాతం. ఈ పది సంవత్సరాల్లో కూడా దేశ వృద్ధి రేటు కంటే మనది మూడో నాలుగో ఐదో పదో శాతం పెరిగింది. అంటే తలసరి ఆదాయంలో నెంబర్ వన్గా ఉన్నాం, జీడిపిలో మన రాష్ట్ర వాటాలో నెంబర్ వన్గా ఉన్నాం, జిఎస్డిపిలో భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్గా ఉంది, జిఎస్డిపిలో వృద్ధి రేటులో నెంబర్గా ఉంది. మరి ఇంత బ్రహ్మాండంగా జరుగుతున్న జరిగిన ఈ తెలంగాణని అప్పుల రాష్ట్రం, దివాలా తీసిన రాష్ట్రం, చేతగాని రాష్ట్రం, చేతగాని ఈ ప్రభుత్వం ఇలా చేతగాని మాటలు మాట్లాడుతుంది, దివాలా కోరు మాటలు మాట్లాడుతుంది. ఇది ఇప్పటికైనా తెలుసుకొని ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రం ఎక్కడుందో చెప్తే ఆ తెలంగాణ రాష్ట్రానికి ఇంత ఖచ్చితంగా బయట ఏమైనా కావాలంటే కూడా అప్పులు పుడతాయి. ఇప్పటికే డెబ్బై ఐదు వేల కోట్ల అప్పులు తీసుకొచ్చిండ్రు మీరు. అప్పులు తీసుకొచ్చి ఏమైనా కట్టినరా, ఏమైనా చేసినా అంటే ఏమి చేయలే. ఉన్నదాన్ని మొత్తం కూడా రోజుకి రెండు సార్లు మూడు సార్లు మొత్తం కూడా హెలికాప్టర్ తీసుకోను, ఈ మంత్రి హెలికాప్టర్ కావాలంటే ఆ మంత్రి హెలికాప్టర్, ఆయన రెండు సార్లు పోయినట్టే నేను నాలుగు సార్లు పోయినా, హెలికాప్టర్ల కోసం కొట్లాట. ఆ హెలికాప్టర్లు కొన్నది తెచ్చింది కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం అని చెప్పి గుర్తుపెట్టుకోమంటున్నాం. ఇవాళ ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా మేము చెప్తున్నాం, IT రంగంలో మూడు లక్షల ఉద్యోగాలు ఉంటే ఇలా పది లక్షల ఉద్యోగాలు అయినాయి. IT యొక్క ఏదైతే దాని మీద వచ్చే ఆనాడు యాభై ఎనిమిది వేల కోట్ల ఉత్పత్తుల విలువైనట్లయితే ఈ రోజున రెండు లక్షల యాభై వేల కోట్ల విలువైంది. ఉద్యోగాల సంఖ్య పెరిగింది, సాఫ్ట్వేర్ యొక్క ఉత్పత్తుల విలువ పెరిగింది. ఇవాళ ఎంఎస్ఎంఈలో కూడా మీరు చూసిండ్రు, నిన్ననే ముఖ్యమంత్రి మిగతా మంత్రులందరూ కూడా చెప్పిండ్రు, పది సంవత్సరాలుగా ఏదైతే మేము చేసిన పాలసీ బేస్ అని చెప్పి తప్పనిసరిగా ఒప్పుకోవాల్సి వచ్చింది. కరోనా సమయంలో కూడా ఎంఎస్ఎంఈలు మిగతా రాష్ట్రాల్లో మూసేస్తే అతి తక్కువ మూతపడ్డది ఇలా తెలంగాణలే, అత్యంత ఎక్కువగా ఇతర రాష్ట్రాల్లో అయింది తప్ప ఇక్కడ కాదు. అంటే అన్ని రంగాల్లో అభివృద్ధి అనేది బ్రహ్మాండంగా జరిగింది కాబట్టి దేశంలో దేశ ఆర్థిక రంగంలో ప్రధాన పీఠికలో ప్రధాన భూమిక ఎలా తెలంగాణ రాష్ట్రం పోషిస్తుందంటే కేసీఆర్ గారి బీఆర్ఎస్ ప్రభుత్వ విధానాలు, నిర్ణయాలు, ఆలోచనలు అమలు చేయడం వలన అయింది తప్ప మరొకటి కాదని చెప్పి మేము తెలియదలుచుకున్నాం. మీకు తెలిసి ఇలా వ్యవసాయ రంగంలో కూడా ఎంత విస్తీర్ణం జరిగింది. సాగు విస్తీర్ణంలో నెంబర్ వన్, ఉత్పాదకతలో నెంబర్ వన్, ఉత్పత్తిలో నెంబర్ వన్. ఎట్లా సాధ్యమైంది? వ్యవసాయ విధానాలు రావడం వల్లనే. ఇవాళ రైతులందరినీ మొత్తం కూడా రాష్ట్రం మొత్తం మీద రైతులందరినీ కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అన్ని పార్టీల నాయకులను, ఇలా కమ్యూనిస్టు పార్టీ నాయకులను, బీజేపీ నాయకులను, బీఆర్ఎస్ నాయకులను అందరినీ కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు, హౌస్ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. రైతులందరూ ఎవరికి వాళ్ళు వాళ్ళే రుణమాఫీ కానీ రైతులను ఒక గ్రూపు పెట్టుకొని వందో రెండు వందల రూపాయలు వాళ్ళు కూడేసుకొని వాళ్ళే వచ్చిన టెక్నాలజీని ఉపయోగించుకొని వాళ్ళందరూ వస్తుంటే వాళ్ళందరిలో పోలీసు వాళ్ళందరూ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం, చాలా చోట్ల లాఠీచార్జ్ చేయడం, ఇబ్బందులు పెట్టడం జరుగుతున్నది. రైతులు తెలివితక్కువలని చెప్పేసి మీరు భావించకండి. రైతులు కూడా టెక్నాలజీ ఉపయోగించడం వచ్చు. రైతు బిడ్డలు ఉన్నారు వాళ్ళ నేర్పడానికి. ఇవాళ మొత్తం కూడా వాళ్ళందరినీ బెదిరిస్తే, అదిరిస్తే, అరెస్ట్ చేస్తే, జైలుకు పంపిస్తే వెనకడిగేసేటోళ్ళు కాదు. మోడీనే ఏడు వందల యాభై మంది రైతుల్ని చంపిన తర్వాత కూడా ఈ దేశ రైతులకు మొత్తం కూడా క్షమాపణ చెప్పిండు మోడీ. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ తొమ్మిది నెలల్లో రైతుల ఉసురు పోసుకుంటున్నది. అనేక మంది ఆత్మహత్యలు చేసుకునే విధంగా వాళ్ళందరూ నడిపిస్తున్నది. చెప్పిన ఒక్క పని కూడా ఇంతవరకు చేయలే. రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఫోజులు కొట్టిండ్రు. ఏం చెప్పిండ్రు ఇలా రుణమాఫీ గురించి? ఖచ్చితంగా ఇవాళ వాళ్ళు చెప్పినవన్నీ కూడా చూసినట్లయితే Revanth రెడ్డి ఆనాడు సభ్యులుగా ఉండి పిసిసి అధ్యక్షునిగా ఉండి అనేక ప్రమాణాలు చేసిండు. ఏం చెప్పిండు? రుణమాఫీ రెండు లక్షలు ఖచ్చితంగా చేస్తామని చెప్పిండు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత S L B C meeting, state level bankers committee meeting పెట్టి నలభై వేల కోట్లు అవసరం వస్తుంది అని చెప్పేసి మొత్తం అన్ని పేపర్లలో, అన్ని టీవీలలో, అన్ని చోట్ల కూడా వచ్చింది. కానీ వాళ్ళు ఏం చెప్తున్నాడు? డిసెంబర్ తొమ్మిదినే నేను చేస్తా అని చెప్పి చెప్పిండు. డిసెంబర్ తొమ్మిదినే నేను చేస్తా అని చెప్పిండు. మరి చేసిండా? మీరు ఇలా ఆయన మాట్లాడింది చూడండి.
చెప్తా వినాలే. ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఇవాళ చంద్రశేఖర్ రావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షలు రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే.
అంతేకాదు వీళ్ళందరూ కూడా ఇంకా కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క మాట ఇంకొకరు ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. నలభై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ కావాలని చెప్పేసి ఎస్ఎల్బిసి డిసైడ్ చేసింది. కానీ ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నాడు. ఆ నలభై వేల కోట్లని క్యాబినెట్ తీర్మానం వచ్చేసరికి అది ఎంత వచ్చింది? ముప్పై ఒక్క వేల కోట్లు వచ్చింది.
అది అసెంబ్లీలో బడ్జెట్ పెట్టే నాటికి ఇరవై ఆరు వేల కోట్లకు దిగింది. తర్వాత మూడు సార్లు ఒకేసారి నేను చేస్తాను ఫోజులు కొట్టి ఇవాళ మూడు సార్లు చేసింది కూడా పదిహేడు వేల కోట్లు. ఆ పదిహేడు వేల కోట్లలో రైతులకు ఎంత చేరిందని చెప్పేసి భట్టి విక్రమార్క మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఎంత? ఏడు వేల ఐదు వందల కోట్లు. అంటే నలభై వేల కోట్లు ఉందని చెప్తావు, ముప్పై ఒక్క వేల కోట్లునేమో క్యాబినెట్లో తీర్మానం చేస్తారు, ఇరవై ఆరు వేల కోట్లేమో బడ్జెట్లో పెడతారు, ఆ తర్వాత పదిహేడు వేల కోట్లు బ్యాంకులో పంపించిన బీఆర్ఓలు ఇస్తారు. కానీ ఎస్ఎల్బీసీ బ్యాంకుల మీటింగ్లో మళ్ళీ చెప్పింది ఏడు వేల ఐదు వందల కోట్లు ముట్టినాయి అన్నారు. ఎందుకు ముట్టినాయి? మిగతా ఎందుకు ముట్టలే? అనేక అడ్డంకులు పెట్టిండ్రు. ముఖ్యమంత్రి చెప్తాడు రెండు లక్షలకు ఎక్కువ ఉన్న వాటిని కట్టండి అని చెప్తాడు. వ్యవసాయ శాఖ మంత్రి ఇప్పుడే కాదు మెల్లగా కట్టండి అని చెప్పి చెప్తాడు. నేను వాళ్ళు ఇచ్చింది కూడా మీకు నేను ఇప్పుడే నేను చూపిస్తా.
రెండు లక్షల పైన రుణమా ఉన్నవాళ్ళు రెండు లక్షల పైన ఉన్న రుణాన్ని మీరు బ్యాంకులో చెల్లించండి. మీరు చెల్లించిన మరుక్షణం ఆ రెండు లక్షల రూపాయలను కూడా మీ ఖాతాలో వేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి నేను ఆ రైతాంగానికి తెలియజేస్తున్నా.
రెండు లక్షల పైన ఉండేవాళ్ళు మనం చెప్పేదాకా కట్టొద్దు అని చెప్పు. ఎప్పుడు మనం డబ్బులు రాగానే కట్టమంటే ఆ రోజు వాళ్ళకి అకౌంట్లో వేస్తారు. లేదా ఇప్పుడే కట్టి ఏ నేను కట్టి పది రోజులు అవుతుంది నాకు వేయలేదు మరి మమ్మల్ని తిడతారు.
ముఖ్యమంత్రి ఒక మాట మాట్లాడతాడు, ముఖ్యమంత్రి ఒక మాట మాట్లాడతాడు, వీళ్ళు ఒక మాట మాట్లాడతారు. రెండు లక్షలు వేయండి, రెండు లక్షల కంటే ఎక్కువ ఉంటే ఇమ్మీడియట్గా వేయండి అని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్తాడు. వీళ్ళు మాత్రం ఇప్పుడే కాదని చెప్పి చెప్తారు.